హాయ్ అండి, మీ అందరికీ ఎలా అండి, బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఉదయం పూట ఇంకా తొమ్మిదిన్నర మధ్యలో అవుతా ఉంది. ఇంకా నేనైతే వినుకుని నుండి రాత్రి వచ్చానమాట రాజ్కుమార్ దగ్గరికి అయితే, ఇంకా పిల్లల్ని చూడడానికి, రాజ్కుమార్ చూడడానికి. అలానే ఈరోజు సండే, మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా మీరందరూ చాలామంది ఇంకా రాజ్కుమార్ వంటలు మిస్ అయ్యి ఉంటారు, ఎందుకంటే ఇంకా రాజ్కుమార్ డెలివరీ అయ్యి కూడా ఇప్పుడు దగ్గర దగ్గరగా పదో తారీఖున డెలివరీ అయింది కదా. ఇవాళ డేట్ వచ్చేసి రెండు. గత ఇరవై రోజులు పెట్టి రాజ్కుమారి కుకింగ్ వ్లాగ్స్ అయితే చాలా మిస్ అయిపోయారు. మిస్ అయ్యారు అంటే మీరు మిస్ అవ్వలేదు, నేను చాలా మిస్ అయ్యాను. అందుకని చెప్పేసి రాజ్కుమార్ చేతుల మీదుగా ఈరోజు ఇంకా ఉదయం లేచి నేను నాన్ వెజ్ తీసుకొచ్చాను. నాన్ వెజ్ తీసుకురాగానే ఇంకా రాజ్కుమారి ఇంకా వంటకైతే ప్రిపేర్ అయిపోయింది. చాలా రోజుల తర్వాత, దగ్గర దగ్గరగా ఇరవై రోజుల తర్వాత అయితే రాజకుమారి ఇంకా వంటలక్క మళ్ళీ ప్రారంభించింది అన్నమాట. అదే నేను దగ్గర ఉన్నట్టయితే ఇంకా ఆ పని ఈ పని మెల్లగా, లేకపోతే నేనే వంటలు చేయడం, రాజకుమారిని కూర్చోబెట్టి పెట్టడం, ఇలాంటివన్నీ జరిగాయి. కానీ నేనేమో ఇంకా వినకుండా ఉంటాం, రాజకుమారి వైకుల్లో ఉంటాం, పిల్లల్ని చూసుకోవడం, నేనే అక్కడ పనులు చూసుకోవడం అయ్యే సరిపోతూ ఉన్నాయి. ఇంకా చాలా రోజుల తర్వాత అయితే రెండు వారాల తర్వాత మొన్న నాలుగు రోజుల క్రితం వచ్చాను ఒకసారి చేను పని మీద. ఈ రోజు కూడా చేను పని మీద వచ్చాను. మనం మినుము వేసాం కదా, ఆ మినుము మొక్క వచ్చింది ఒక జానంతా, దానికి పురుగు మందు కొట్టాలి. నరహరి ఫోన్ చేసి ఇంకా రెడీగా ఉన్నాం, త్వరగా భోజనం చేసి వెళ్ళొచ్చులని చెప్పేసి ఉన్నానమాట. ఈరోజు మందిరానికి వెళ్ళాలి, ఒక పక్క చేను మందు కొట్టాలి, మరో పక్క పిల్లల్ని చూసుకొని ఆట ఆటపాటలు చేసుకొని సాయంత్రానికి మళ్ళీ రిటర్న్ అయిపోవాలి వినకుండా. ఇంకేం మాటలక్క, హాయ్ చెప్పు.
ఏముంది. హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మటన్ బిర్యానీ అయితే చేయబోతున్నాను.
మటన్ బిర్యానీ పేరే కానీ రాజ్కుమార్కి బిర్యానీ అంత ప్రాపర్గా,
అబ్బా అంటే అంటే పేరుకి బిర్యానీ అంటే నా చేతనట్టుగా నా స్టైల్లో చేస్తున్నాను.
అందుకని ముందుగా నీకు
అందరూ ఒకలాగా చే అందరూ ఒకలాగా చేస్తే బాగోదని చెప్పేసి నేను కొత్తగా కొంచెం డిఫరెంట్గా అయితే చేస్తున్నాను.
రాజ్కుమార్కి వచ్చిన విధంగా అయితే బిర్యానీ మోడల్లో చేయబోతుంది. ఇంకా చూద్దాం మరి
పలావ్ మోడల్లో బిర్యానీ
అంతానంటవా. ఇంకా మొత్తం అయితే కదండి, ఉదయం ఫోన్ చేయగానే నేను సెంటర్కి వెళ్ళినప్పుడు ఇంకా రాజకుమారి బిర్యానీ రైస్ అయితే తీసుకొచ్చాను.
అంతే.
రాజీ నువ్వు బిర్యానీ రైస్ అయితే తీసుకొచ్చాను, దీని తగ్గట్టు అంటే దీని తగ్గట్టు అన్నీ ఏమి ఇక్కడ దొరకవు.
మంచిదన్న
బిర్యానీ మసాలా అని అలానే కలర్ అని ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఉండవు. ఉన్నంతలో రైస్ ఎలా చేస్తే చూద్దాం మరి.
మా పెద్దన్న కూడా వీడియోలో అలా పడ్డానా
సరే నాని, రాజకుమారి మరి ఇలాంటి సమయంలో తినకూడదు కదా, మరి నువ్వేం ఇది తీసుకొచ్చావైనా మీరు అడగచ్చు. మా మామ వాళ్ళకి, నాకు, మా పిల్లలకి, వాళ్ళ వాళ్ళకి రాజకుమారి వైట్ రైస్ చేసుకుంది. నా అమ్మాయికి మటన్ ఉందిలే ఫుల్గా, నువ్వేం తినకూడదు బిర్యానీ వేడైతే ఏదో ఒక ముద్ద తినిద్దామలే.
ఎందుకు తినకూడదు, కొద్దిగా తినొచ్చు.
సరే ముందే చూద్దాం, నానబెట్టచ్చుకో మరి ముందుగానే.
నానబెడతా, ఎక్కువసేపు నాన్న ఇరిగిపోతాయి రైస్.
సరే మొదలు పెడదామండి.
సరే అండి, కట్టెలపై అయితే బాగా మంటేసాను కదా, ముందుగా డేసే పెట్టలేక కాలుతా ఉంది. ఇంక మా ఆయన మాటలతో వదిలి పెట్టలే మిమ్మల్ని అని చెప్పి డేసే తీసే.
ఇది అనిపించింది అప్పుడే.
సరేనండి. ఇంకా అక్కడ ఏదో వంటలు బాగా చేసేది, ఇంకా వాళ్ళ పుట్టింటి కాడికి వచ్చింది కదా, ఇంకా కట్ల పై మీద కూర్చుందన్నమాట.
ఇప్పటికీ నిన్ను బ్యాడ్ కామెంట్స్ మామూలుగా ఉండవు.
దేనికి
రాజేష్ చేత పని చేపిస్తున్నావా?
వంట చేయడం పెద్ద పనా?
ఏడిది కూర ఉడకని.
చెప్పు రాజే.
ముందైతే డేస పెట్టేసుకున్నాం కదా, డాల్డా వేసుకున్నాం ముందులే ప్యాక్.
డాల్డా ప్యాకెట్ ఉందిలే అత్త. ఇంకా డాల్డా చాలామంది వేయరండి, కానీ పలావ్లోకి.
కొంచెం ఎప్పుడో ఒకసారిగా చేసుకునేది, అప్పుడప్పుడు వేసుకుంటే ఏం కాదు.
ఓకే
డాల్డా కరిగిన తర్వాత ఆయిల్ పోసుకుందాం.
సరే, ఆ లోపల కరిగే లోపల ఐటమ్స్ చెబుతావా ముందుగా?
సరేనండి, ముందుగా అయితే కొత్తిమీర కొత్తిమీర టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కల్లుప్పు, కారం, పలావ్ దినుసులు ప్యాకెట్.
కొత్తిమీర.
ఇంక ఇవైతే బియ్యం పక్కన పెట్టేసాను. ఇవన్నీ ఉంటాయో అన్నీ సగానికి సగం తీసుకుందాం అని చెప్పేసి మామూలు బియ్యం కూడా తీసుకున్నాను. కొంచెం మటను, అదేవిధంగా అల్లం అల్లం చిన్నులపాయి, కొబ్బరి మొత్తం రోట్లో నూరేసింది మా నాయనమ్మ అయితే. అది వచ్చేసి పుదీనాకు. డాల్డా అయితే బాగా కాగింది కదా, ఆయిల్ కూడా పోసుకున్నాం.
తర్వాత రాజే,
ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ వేసుకున్నాం, పచ్చిమిర్చి మటన్ అయితే వేసానా.
తర్వాత
ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే బాగా వేగుతున్నాయి కదా, మటన్ అయితే వేసేసుకున్నాం. ఉడకబెట్టి అయినా వేసుకోవచ్చు, ఇలా ఆయిల్లో ఫ్రై అయినా చేసేసుకోవచ్చు.
ఏమాట అంతేనా?
అంతే.
ఏదో కొత్తగా ఎక్సైటెంట్గా ఉందండి, ఎందుకంటే రాజకుమారి చేతుల మీదుగా ఛానల్లో భోజనం చేయక ఈరోజు చేయడం.
అంటే ముక్కలు అనేది ఎసుట్లైనా వేసుకోవచ్చు, ఇలా ఆయిల్ అయినా ఫ్రై చేసుకోవచ్చు.
ఎసురులు ఎత్తే నీసు వాసన వస్తాయి, అదే నూనెలో ఎగిని అంటే మాత్రం
అవును, ఆయిల్లో ఫ్రై చేస్తే మనకు అంత స్మెల్ ఉండదు, టేస్టీ ఉండదు.
అదే ఏదో అంక రాజకుమారి వంటలతో అట్ట గడిచి గడిచిపోవాల్సిందే. ఏమంట
చాలా అవుతుంది కదా వంట చేసాం, అందుకే కొంచెం కొత్తగా చేస్తాం.
బాబు ఏం చేస్తున్నాడు?
బొబ్బున్నాడు, ఉయ్యాల బొబ్బున్నాడు.
ఉబ్బున్నాడా? నాలుగు గంటలకు ఎప్పుడో లేచాడు. లేచి కేవ కేవని ఎడుతా ఉన్నాడు.
అంటే ఏడ్చి ఇంకా ఆకలి తీరితే మాత్రం నిద్రపోతాడు.
వాళ్ళ అన్నయ్యను అలానే వాళ్ళ అక్కయ్య మాత్రం ముద్దుల మీద ముద్దులు పెడతాను అంటున్నారు.
బియ్యం
నెక్స్ట్ రాజీ, ఏదో శుభ్రంగా బాగా ఏగుతూ ఉంటాయి. అయ్యా అడుగు అడగంటకు ముందే నువ్వు తొందరగా చెప్పు.
ఎంత ప్యాకెట్ కేజీయా?
కేజీ ప్యాకెట్ అది. కొడలు ఎందుకు రాజు నోడు నోటితో లాగేసి
నోటితో దింపితే బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారని మా అమ్మ అని కొడలు తీసుకో అంటుంది ముందుగా.
వచ్చిందా?
రాజకుమార్ కూడా అప్డేట్ అయిందిలే. నా నేడు పాత బియ్యం రైస్ బాగుంది.
బియ్యం క్వాంటిటీ బాగున్నాయి కదా, బాగుండే.
త్వరగా త్వరగా తొందరగా చెప్పాలి రాజు, నువ్వు ఇంకా లేట్ చేయకూడదు, మందిరానికి వెళ్ళాలి, చాలా పని ఉంది.
నేను కూడా వస్తాయి అలా.
వెళ్దాం
రెండు చెమ్ములు చెమ్ములైన బియ్యం,
రాజీ. ఏంటి రెండు చెమ్ములా?
రెండు చెమ్ములైన బాబు బియ్యం.
అంటే రెండు అర కేజీలు
ఈ బియ్యం సరిపోవా రైస్ మీకు?
రెండుగా చూసి పోసుకో. ఒక పక్క ఏగుతుంది రాజీ, అడుగుంటుంది.
పోసానా
బా రాజకుమారి వంటలు నాకు చెప్పేసి నన్ను మళ్ళీ.
ఇట్రమ్మను, మామూలు నేను తెమ్మను, అడే పోసుకుని రమ్మను.
నువ్వు బాగా ఏగినాయి ముక్కలు.
అది పలావ్ చేసావు కదా మొన్న, ఎనుకుల్లో పలావ్ అన్న చికెన్ కర్రీ చేసావు, మరి ఇక్కడ కూడా చేయవచ్చుగా.
చేసా ఇప్పుడు చేస్తుంది అదేగా, అందుకే తిప్పేస్తున్నాను నాతో.
ఈ ముక్కలు అయితే బాగా రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కిందలోనే మొత్తం వేసుకొని బాగా ఫ్రై చేసుకొని బియ్యం పోసుకొని ఎసురు వాటర్ పోసుకోవడం.
సరే కానీ
అంటే గొయ్యి
ఈ సన్నిధిలో ఒక్క క్షణం. చెప్పు రాజీ.
మనకి మటన్ ముక్కలు అయితే బాగా వేగినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ రోట్లో నూరేసుకున్నది.
బాగా ఉడికితే ఆపమనమా కర్రీ.
ఒక పక్క ఎన్నికల చారు కూడా రెడీ అయిపోయింది. మరో పక్క ఏమో ఇంకా మటన్ బిర్యానీ చేస్తుంది రాజకుమారి.
అది గ్యాస్ మీద పెట్టా
ఇంకా రాజకుమారికి మంచి ఏది నాన్ వెజ్లో బాగా ఇష్టమైంది ఏది రాజీ ఇంతకన్నా?
మీరే.
నేరడే. ఇప్పుడు నేరడు తీసుకొచ్చాను.
అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయింది కదా, టమాటాలు,
టమాటాలు మెయిన్ ఇంగ్రీడియంట్స్,
కొత్తిమీర,
కొత్తిమీర, పుదీనా. ఈ లాస్ట్ నా నీళ్ళు పోసినాక వేస్తారుగా,
పుదీనా. నీళ్ళు పోసావు కాదు, నువ్వు మొన్న అట్ట చేసావు.
అట్ట కాదా?
ఆహా,
ఓకేనండి. ఇంకా అన్నీ వేసుకున్న తర్వాత మసాలా దినుసులు వేయడం రాజకుమారి మర్చిపోయింది మరి.
ఎందుకు మర్చిపోయా? మర్చిపోవాలా
ఎసురులోనే వేసేది వాటిని మరి.
ఇప్పుడేనే.
కానీ మరి
అవి స్మెల్ పోతాయి, అందుకే వేసిన తర్వాత ఎసురు పట్టకపోతే స్మెల్ నీళ్ళకు పట్టిద్ది.
అవునా,
అవును.
ఇది ఒకటి నోట్ చేసుకోవాలా.
ఏంమా అడుబా
వాడితే నీకు ఎందుకురా?
నీలోనే ఆనందం నా దేవా, నీలోనే నాకు జీవం. ఆ పాట పాడతావు రాజు నువ్వు?
ఇవాళ మైక్ ఇస్తే పాడతా ఇస్తారులే, ఎందుకంటే రెండు వారాలు
ఇంతకుముందు రాజకుమార్ ప్రెగ్నెంట్లో ఉన్నప్పుడు అయితే కొంచెం ఆయాసం వచ్చేది. ఇప్పుడు అలాంటిది ఏం లేదు, నాలుగు పాటలైనా ఇరదీసేది. తర్వాత కర్ర
మీడియంగా చూసుకొని వేసుకోవాలి. మరాఠీ మొగ్గ
కర్ర మరాఠీ మొగ్గ, ఆకులు, ఆకులు అంటే పలావ్ ఆకులు.
గోంగూర దేంతో కంటలే
అదే ఇంకో మాట ఉంది.
దాంతో కంటలే
నెక్స్ట్ చెక్కలు, లవంగం చూపి, ప్యాకెట్ చూపి మొత్తం.
చెక్క ఇగో ఇవన్నీ వేసేసుకొని బాగా కలిపేసుకున్నాం అండి.
ఓకే, అది
వీటి పేర్లు నాకు తెలియదు. ఆపు
ఆపడం ఎందుకు ఇంకా?
అస్తంగా ఏంటిది పైన కడుగు ఆ నీళ్ళు మాత్రం మామూలుగా ఉండదు.
చాలామందికి ఏమైంది తప్పు?
కడిగా ఎందాక బోర్డు అయింది దాంట్లో.
వాళ్ళకి నిద్రపోతుంది, నిద్రపో.
మొత్తం ఏం చేసావా?
పలా దినుసులు మొత్తం వేసేసిన తర్వాత బాగా కలిపేసుకున్నామండి.
ఓకే, ఇప్పుడు కేజీన్నర బియ్యంలోకి వాటర్ ఎన్ని
మా అమ్మని అడుగు,
నీకు తెలియదా?
నాకు తెలీదు. మా అమ్మ చెబితే పోస్తా.
చెమ్ముకి చెమ్మున్నర పోయి మాయ, చెమ్మున్నర పోయి చెమ్ముకు రెండు చెమ్ములుగా.
చెమ్ముకి చెమ్మున్నారా?
అప్పుడు ఎన్ని చెమ్ములు అయినాయి? మూడు చెమ్ములా? మొత్తం నాలుగు చెమ్మున్నర పోయి.
నాలుగు చెమ్ములున్నారా? సరే
అందుకే ఒక దాంట్లో కొలిచి పోసుకో ముందు, మళ్ళీ దబరాలు పోసుకో పోసి
సరేనండి. పలావ్ దినుసులు మొత్తం వేసిన తర్వాత కల్లుప్పు కారం వేసేసుకున్నాం. కారం ఎందుకంటే మనం అసలుకి ఎప్పుడు చూసినా కానీ బిర్యానీలో కానీ పలావ్లో కానీ అసలుకి ఫుడ్ కలర్ అనేది యాడ్ చేయం కదా, అందుకని చెప్పేసి కొంచెం కలర్ కోసం, ఫ్లేవర్ కోసం, టేస్టింగ్ కోసం అయితే కారం వేసాను.
ఆ గడిగి అరే
చాలా బాగుంది. కారం వేసేసిన తర్వాత మొత్తం ఈ విధంగా కలిపి వేసేసుకొని ఎసురు వాటర్ పోసేసుకున్నాం.
ఆగు నువ్వు లేసా
వాటర్ రాజే ఇగో.
సరేనండి, మొత్తం అయితే బాగా వేగినట్టే కదా. ఇంకా ఎసురు వాటర్ అయితే పోసేసుకున్నాం నిండుగానే.
నిండా నిండా పోయి
తర్వాత ఒక ఎక్స్ట్రా చెంబు వత్తలే కానీ ఏం చెంబులు పోసాను?
నాలుగు చెమ్ములు పోయి.
నాలుగు చెంబున్నారా? సరేనండి, ఎసురు వాటర్ నీళ్ళు ఏమో పోసాం కదా. మొత్తం అయితే ఈ విధంగా కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం.
యాడికబ్బాయ్
మూత పెట్టేసుకున్న తర్వాత ఇంకా వాటర్ అనేది మనకు బాగా మరిగేటప్పుడు బియ్యం అయితే నానబెట్టేసుకున్నాం కదా, ఇంకా అవి కూడా పోసేసుకుందాం. ఈ వాటర్ మరిగేలోపు అయితే మటన్ కర్రీ చేయాలి, ఇంకా అది కూడా చేసేద్దాం పదండి.
ఎసురు వాటర్ అనేది బాగా మరుగుతూ ఉన్నాయి కదా. బియ్యం కూడా నానబెట్టేసుకున్నాం కదా, పోసేసుకుందాం బియ్యం అయితే. సరేనండి, బియ్యం మొత్తం అయితే పోసినట్టే కదా, మొత్తం కలిపేసుకున్నాం.